TV four Telugu news కి స్వాగతం. భారీ వర్షాలకు నారాయణఖేడ్ మున్సిపాలిటీ పరిధిలోని శివాజీ చౌక్ నుంచి వెంకటేశ్వర థియేటర్, ఖురేషి మస్జిద్, కూరగాయల మార్కెట్, సువర్ణ థియేటర్ రోడ్ మరియు ఇతర రహదారులను ఎంఐఎం అధ్యక్షులు న్యాయవాది మొహిద్ పటేల్ ఎంఐఎం నాయకులతో కలిసి బుధవారం సందర్శించి పరిశీలించారు. ఈ సందర్భంగా మోహిత్ పటేల్ మాట్లాడుతూ నారాయణఖేడ్ మున్సిపాలిటీ పరిధిలోని రోడ్లు అధ్వానంగా మారిన మున్సిపల్ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని విమర్శించారు. తక్షణమే నారాయణఖేడ్ మున్సిపల్ చైర్మన్ మరియు కమిషనర్ మున్సిపాలిటీ పరిధిలోని రోడ్లను మరమ్మతులు చేయించి మెరుగుపరచాలని ఆయన డిమాండ్ చేశారు.